ఆశ్చర్యకరమైన నడిపింపులో ఒక భాగమే లోతుకు ఆ బుద్ధి పుట్టటం. ఎలాగో తెలుసా? నోవా జలప్రళయానికి ముందు ఉన్న జనాంగం మొత్తానికి నోవహు ద్వారా ప్రకటించిన దేవుడు సొదొమ గొమొర్రాలను నాశనం చేయబూనుకున్నాడు గనక వాళ్ళకు కూడా దేవుని వైపు నుంచి ఒక వార్నింగ్, ఒక హెచ్చరిక జారీ కావాలి. అది జరగాలంటే దేవుని సంబంధి ఒకడు అందులోకి వెళ్ళాలి. Praise the lord, hallelujah. అయితే దేవుడు బలవంతంగా లోతును అందులోకి పంపలేదు, కానీ లోతుకు ఆ ప్రేరణ కలగటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. వాస్తవంగా లోతు ఎలాంటోడో తెలుసా? మహామొండి. తన పితరుడైన అబ్రహామును వదిలిపెట్టి ఉండే మనిషి కాడు. దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు లోతు కూడా అబ్రహాముతో బయలుదేరాడు. అప్పటికే లోతు కూడా కాస్తో కూస్తో ఉంది, అక్కడే ఉండిపోవచ్చు, ఎందుకంటే తన మిగిలిన వారందరూ అక్కడ ఉన్నారు. అబ్రహామును అంటే దేవుడు పిలిచాడు, లోతును పిలవలేదుగా. అబ్రహాము సింగిల్గా వెళ్ళిపోతూ ఉంటే లోతు తనకున్న దాన్ని పెట్టుకొని అక్కడ తన స్వజనుల యొద్ద, తండ్రి ఇంటి యొద్ద, తన బంధువుల యొద్ద ఉండాల్సి ఉండే స్వదేశంలో. ఎక్కడికి వెళ్తున్నారు అడిగాడు అబ్రహాంని. తెలియదురా అన్నాడు. దేవుడు నాకు వాగ్దానం చేసినటువంటి దేశానికి వెళ్తున్నాను, ఎక్కడుంది అది? ఆయనే తీసుకెళ్తాను అన్నాడు. అట్లయితే నేను కూడా వస్తాను అన్నాడు. నాకంటే ఆయన పిలిచాడు, నేను వెళ్తున్నాను. మన దేశం ఇది, మన పితరులు, మన ఇంటివారు, మన బంధువర్గం, మన సమస్తం ఉంది ఇక్కడ. నువ్వెందుకు నాతో? నన్ను బొమ్మన్నాడు దేవుడు. నేనేదో బయలుదేరుతున్నా, నాది విశ్వాసయాత్ర, ఎక్కడ ఎలాంటి మలుపులు తిరిగితే నాకే తెలియదు, కాబట్టి నేను సింగిల్గానే వెళ్తాలే. అలా అనొద్దు తండ్రి, అలా అనొద్దు, నేను కూడా నీతో వస్తాను అని అబ్రహాం వెంటబడి వచ్చిన వాడు లోతు. అబ్రహాముని ఎడబాసి ఉండని వ్యక్తి లోతు. అన్ని సంవత్సరాలు అద్భుతంగా ఆయనతో కలిసి కలివిడిగా ప్రయాణం చేసిన వ్యక్తి లోతు. కానీ ఎందుకు అలాంటి సిచ్యువేషన్ వచ్చింది, అలాంటి పరిస్థితి వచ్చింది? కొన్నిసార్లు దేవుని నడిపింపులు అలా ఉంటాయి. ఎంతో ఆప్యాయంగా అనురాగంగా ఉండే వాళ్ళిద్దరి మధ్య క్లాష్ని ఊహించగలమా? గొడవను ఊహించగలమా? విడిపోవటం, ఎడబాటు అనే దాన్ని ఊహించగలమా? కానీ జరిగింది. సౌలును పరిచయం చేసిన వాడు బర్నబా. కానీ ఆశ్చర్యం, వాళ్ళిద్దరికీ మార్కు దగ్గర తగాదొచ్చింది.
వాళ్ళిద్దరికి, బర్నబా పౌలు ఇద్దరికి మార్క్ అనేవాడి దగ్గర తగాద వచ్చింది. పౌలు అంటాడు, ఈ మార్క్ అనేవాడు నమ్మదగినోడు కాదు, గతంలో ఒకసారి తీసుకెళ్ళా మనల్ని నట్టేట ముంచి వచ్చాడు, ఇట్లాంటి అపనమ్మకస్తులను తీసుకెళ్తే మనం ఇబ్బంది పడతాం, వీడొద్దు బర్నబా అంటాడు. బర్నబా అంటాడు, ప్రతి మనుషుడు బలహీనుడే, ఎవరు స్థిరులున్నారు? మనం ఏదైనా నిలబడ్డామంటే ఆయన కృప. వాడు చిన్నోడు, కొంతకాలం వెళితే వాడే నిలబడతాడు. అలా మరీ ఖరాఖండిగా ఉంటే ఎట్లా సౌలా? పోనీలే అనుకోవాలి, తీసుకెళ్దాం మార్కుని. నేను వద్దని చెబుతుంటే తీసుకొద్దామంటావు? అర్థం చేసుకో, మనం మనం వెళ్ళే పని ప్రమాదకరమైన పని, నమ్మకస్తులు కావాలి.